Welcome to Star Vision News. Anakapalli జిల్లా దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి 16వ వర్ధంతి వేడుకలు వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని పెద్ద స్థాయిలో నాయకులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు అనకాపల్లి జిల్లా అధ్యక్షులు గుడివాడ అమర్నాథ్, మాజీ పార్లమెంటు సభ్యురాలు బీసెట్టి వెంకట సత్యవతి, అనకాపల్లి పార్లమెంటు పరిశీలకురాలు శోభా హైమావతి, అనకాపల్లి నియోజకవర్గ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ విచ్చేశారు. ముందుగా స్థానిక పూడిమాడిక రోడ్లోని చిన్న నాలుగు రోడ్ల జంక్షన్ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో దివంగత నేత వైయస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. వైయస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా పనిచేసిన కాలంలో ఎంతో మంది పేద ప్రజలకు ఎన్నో పథకాలు పెట్టి చిరస్థాయిగా నిలబడ్డారని వక్తలు కొనియాడారు. రాజశేఖర్ రెడ్డి పెట్టిన సంక్షేమ పథకాలు మరలా కావాలంటే మళ్లీ వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని గెలిపించుకునే బాధ్యత ప్రతి కార్యకర్తపై ఉందని కొనియాడారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలబడే సంక్షేమ పథకాలు అందుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి దంతులూరి దిలీప్ కుమార్, నియోజకవర్గ యువజన విభాగం అధ్యక్షులు జాజుల రమేష్, అనకాపల్లి మండల ప్రజా పరిషత్ గొర్లి సూరిబాబు, కసింకోట మండల ప్రజా పరిషత్ కలగా లక్ష్మీ గున్నయ్య నాయుడు, కసింకోట జిల్లా పరిషత్ దంతులూరి శ్రీధర్ రాజు, 84వ వార్డు ఇన్ఛార్జ్ కోరుకొండ రాఘవ, 80వ వార్డు ఇన్ఛార్జ్ కెఎం నాయుడు, మాజీ గవర కార్పొరేషన్ డైరెక్టర్ బొడ్డేడ శివ, మాజీ నూకాంబిక చైర్మన్ కొణతాల మురళి, అనకాపల్లి రూరల్ అధ్యక్షులు పెద్దిశెట్టి గోవింద్, కసింకోట మండల పార్టీ అధ్యక్షులు మలసాల కిషోర్, మాజీ market committee yard chairman Gullavilli Srinu, Anakapalli యువజన విభాగ అధ్యక్షులు వేగి త్రినాథ్, అనకాపల్లి బూత్ కమిటీ అధ్యక్షులు గైపూరి రాజు మరియు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నాయకులు దివంగత నేత వైయస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా నివాళులర్పించడానికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకి, అదేవిధంగా ప్రతి గ్రామంలో, ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి వేడుకల్ని జరిపించి వివిధ సేవా కార్యక్రమాలు చేపట్టినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏ విధంగానైతే రాజశేఖర రెడ్డి గారు పేదల పక్షాన నిలబడి 5 సంవత్సరాల పాటు, 5 సంవత్సరాలు 3 నెలల పాటు ముఖ్యమంత్రిగా కొనసాగించి పేదలకి అండగా, అదేవిధంగా ఆరోగ్యశ్రీ అని లేదా ఫీజు రియంబర్స్మెంట్ అని ఇలా ఎన్నో మంచి పథకాలు తీసుకొచ్చి ఇది పేదల ప్రభుత్వం అని చెప్పినటువంటి నేత రాజశేఖర రెడ్డి గారు. ఆయన అడుగుజాడల్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా పేదలకి మంచి పథకాలు అందించి పరిపాలన కొనసాగించారు. మరొకసారి అనకాపల్లి ప్రజల తరఫున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రాజశేఖర రెడ్డి గారికి వర్ధంతి నివాళులు అర్పిస్తున్నాం.
రాజశేఖర రెడ్డి గారు మన నుంచి దూరం అయ్యి 15 సంవత్సరాలు పూర్తయి 16 సంవత్సరాల్లోకి అడుగు పెడుతున్నామంటే నమ్మశక్యంగా లేదు. ఎందుకంటే ఈ రోజు కూడా ఆయన పరిపాలించినటువంటి విధానం గుర్తుకొస్తా ఉంది. మరి సంక్షేమానికి ఆద్యులు రాజశేఖర రెడ్డి గారు. ఏదైతే ప్రభుత్వ పథకాలు ఉంటే ఆ రోజున అంతకుముందు ఎప్పుడూ కూడా ఊర్లో ఒక 100 మంది అర్హులు ఉంటే 10 మందికి ఇచ్చిన వైనం కూడా ఉండేది కాదు. కానీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక గ్రామంలోని ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి పెన్షన్ ఇవ్వడం కానీ, ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి కూడా ఒక ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వడం కానీ, అలాగే ఒక ప్రతిదీ కూడా ప్రతి పథకాన్ని కూడా ప్రతి ఒక్కరి అర్హులకి కూడా అందించే విధంగా ఆ రోజున పరిపాలన సాగించారు. 2 సార్లు ఈ రాష్ట్రంలోని ఆయన కష్టంతో, ఆయన తాలూకా శ్రమతో, ఆయన తాలూకా ఇమేజ్ తోటి అధికారంలోకి తీసుకొచ్చినటువంటి, రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో తీసుకొచ్చినటువంటి ఘనత వైయస్ రాజశేఖర్ రెడ్డి గారిది. రాజశేఖర రెడ్డి గారి తాలూకా ఆశయాల్ని ఈరోజు 108 చూసుకున్నా, ఆరోగ్యశ్రీ చూసుకున్నా, లేకపోతే ఇల్లులు చూసుకున్నా, లేకపోతే ఒక పెన్షన్ చూసుకున్నా, అన్నీ కూడా ఒక ఆర్జులు, ఆ ఆరార్జులు ఒకలాగా మిగిలిపోయారు ప్రజల గుండెల్లోని. కాబట్టి రాబోయే రోజుల్లోని మరి మళ్ళీ మరి రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్ని ముందు తీసుకెళ్లాలంటే మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రిగా చేయాలి. దానికి ఆ ఆశయాలు నిజంగా నిజమైనటువంటి నివాళులు అర్పించాలి రాజశేఖర రెడ్డి గారికి. అంటే ఇవాళ వైఎస్ఆర్ పార్టీని మళ్ళీ ముందు తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేస్తే ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారు అనుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా నెరవేరుతాయి. నిజమైనటువంటి నివాళులు మనం కూడా అర్పించినట్టు అవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారికి అనకాపల్లి జిల్లా పార్టీ కార్యక్రమంలో శ్రేణులందరూ కలిసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆ మహానేత మరి తక్కువ సమయం ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా స్థానం సంపాదించుకున్నారు. గతంలో ఏ నాయకుడు కూడా మరణించిన వెంటనే వేలాది గుండెలు ఆగిపోయిన సందర్భం మనం ఎప్పుడు కూడా చూడలేదు. అంతగా ఆయన పరిపాలన పేద విద్యార్థుల్లో ఒక ఫీజు రియంబర్స్మెంట్ కానీ, పేదల వైద్యం కోసం ఆరోగ్యశ్రీ కానీ, 104, 108 కానీ, మరి ముఖ్యంగా మన ప్రాంతంలో విశాఖలో విమ్స్ కానీ, అట్లాగే మన అనకాపల్లి జిల్లాలో ఒక ఎస్సీజెడ్ కానీ, అలాగే రైతులందరికీ కూడా రైతు బాంధవుడుగా జలయజ్ఞం ప్రాజెక్టు ద్వారా అనేక రకాల కార్యక్రమాలు, అనేక వేల కోట్ల నిధులు రైతుల సంక్షేమం కోసం ఇవ్వటం, ఉచిత విద్యుత్, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో పథకాలు చేసి మరి ఆయన ఒక చిరంజీవిగా, చిరస్థాయిగా, కీర్తి శేషులుగా కూడా మరి నిరంతరం ప్రజల హృదయాల్లో ఉన్నారు. మరి ఆ మహానేతను స్మరించుకుంటూ ఈరోజు అనకాపల్లి జిల్లాలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి అనకాపల్లి నియోజకవర్గ సమన్వయకర్త భరత్ కుమార్ గారు, శోభా హైమావతి గారు, దిలీప్ గారు, పెద్దలందరూ కూడా, నాయకులందరూ కూడా ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఆ మహానేతను స్మరించుకుంటూ రాబోయే రోజుల్లో ఆయన ఆశయాల్ని కొనసాగించడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రి చేసుకుని ప్రజలందరికీ కూడా మళ్లీ మళ్లీ కూడా రాజన్న రాజ్యం సుపరిపాలన అందించాలని చెప్పి వైఎస్ఆర్సిపి శ్రేణులందరూ కూడా మరొక్కసారి మరి ఈరోజు ఇంకొకసారి పునరాలోచన, పునరంకితం అవుదాం పార్టీకి అందరూ అని చెప్పి ప్రజల్లోకి ఈ కార్యక్రమాలన్నీ తీసుకుని వెళ్తాము. మరి ఏదైతే అబద్ధపు హామీలు ఇచ్చి మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఈ రోజు ప్రజలందరూ కూడా విచారిస్తూ ఉన్నారు. గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు కానీ, ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకుని పేదలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశారని మళ్ళీ కూడా తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారిని చేసుకోవడం కోసం శ్రేణులందరూ కూడా సమాయత్తం అవుతున్నాయని చెప్పి మరి మీకు తెలియజేసుకుంటూ మరొకసారి ఆ మహానేతకి మరొక్కసారి అందరూ కూడా హృదయపూర్వకంగా ఘన నివాళులు అర్పించి శ్రద్ధాంజలి సమర్పిస్తూ ఉన్నాము.